భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మూడవ టీ20 మ్యాచ్లో భారత జట్టు ఓటమి పాలైంది. మరొక వైపు ఇంగ్లాండ్ జట్టు చక్కని బౌలింగ్ అలాగే బ్యాటింగ్ స్కిల్స్తో రాణించింది. అయితే దీనిపైన ఇంగ్లాండ్ జట్టు మాజీ ఆటగాళ్లు అలాగే సీనియర్లు చాలా విషయాలను పంచుకున్నారు. దానిలో ఫస్ట్ కెవిన్ పీటర్సన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇంగ్లాండ్ జట్టు మూడవ టీ20 మ్యాచ్ గెలిచినంత మాత్రాన వాళ్లే ఈ సిరీస్ గెలుస్తారనుకోవడం చాలా పెద్ద పొరపాటు. ఎందుకంటే వాళ్ళు బ్యాటింగ్ చేసి గెలిచినప్పటికీ వాళ్ళు స్పిన్ బౌలింగ్ ఎదుర్కోవడంలో చాలా తడబడ్డారు. అందుకే వరుణ్ చక్రవర్తి ఆధిపత్యాన్ని చెలాయించాడు. మరొక వైపు పేస్ విభాగాన్ని ఎదుర్కోవడంలో భారత జట్టు ఇబ్బంది పడింది. అందుకనే ఇంగ్లాండ్ బౌలర్లకు భారత జట్టు బ్యాట్స్మెన్ చేతులెత్తేశారు. ఈ ఇరు జట్లు కూడా వాళ్ళ తప్పుల్ని సరిచేసుకుని మిగిలిన రెండు టీ20 మ్యాచ్ల్లో ఎవరు బాగా రాణిస్తే వాళ్ళదే సిరీస్, అంతే తప్ప ఎవ్వరూ కూడా పెద్ద తోపులేం కాదు అని తనదైన స్టైల్లో చెప్పుకొచ్చాడు. ఇక మైకల్ వాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టును తక్కువ అంచనా వేయటం చాలా తప్పు. వాళ్ళు ఏ సిరీస్లో అయినా సరే క్లీన్ స్వీపుల కన్నా కూడా కింద పడి లేచిన సందర్భాలు చాలానే ఉన్నాయి. వాళ్ళు బ్యాంగ్ ఇచ్చారంటే మామూలుగా ఉండదు. అందులోనూ సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ అలాగే హార్దిక్ పాండ్యా యువ బౌలర్లు అందరూ మంచి కసి మీద ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు కోహ్లీ, రోహిత్, గంభీర్ లాంటి సీనియర్ల సలహాతో ముందుకు దూసుకువెళ్తారు. కానీ ఇంగ్లాండ్ జట్టు మాత్రం ఒకదాని మించి ఒకటి ప్రణాళికలు వేస్తే తప్ప ఆశించినంత మేర రాణించలేకపోతున్నారు అంటూ పేర్కొన్నాడు. ఇక దీనిపైన మొట్టమొదటిసారి శామ్ కరణ్ స్పందిస్తూ ఏమన్నాడంటే, భారత అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య భారత గడ్డపై జరుగుతున్న టీ20 మ్యాచ్ చాలా రసవత్తరంగా ఉంది. మొదటి రెండు టీ20 మ్యాచ్లు ఇంగ్లాండ్ జట్టు ఓటమి పాలవ్వటం నిజంగా ఇంగ్లాండ్ జట్టు వైఫల్యంతో పాటు భారత జట్టు రాణించడం అని నేను చెప్పగలను. అయితే నేను ఎన్నో సందర్భాలలో భారత గడ్డ పైన ఐపీఎల్ మ్యాచెస్ ఆడాను. అయితే వాళ్ళలో చాలా మంచి స్పిరిట్ ఉంది. ముఖ్యంగా యువ ఆటగాళ్ళు టీ20లలో వాళ్ళకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోవడం చాలా ప్రయత్నిస్తున్నారు. ఇక ఇంగ్లాండ్ జట్టును నేను తక్కువ అంచనా వేయను. ఆఖరి బంతి వరకు ఆట మార్చే ప్రయత్నమే మా జట్టు చేస్తుంది. అందుకని ఖచ్చితంగా ఈసారి ఇంగ్లాండ్ జట్టు ఈ సిరీస్ గెలిచే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయంటూ పేర్కొన్నాడు.